నరసింహం లక్ష్మి వాళ్ళ దగ్గరికి వచ్చి ఇక్కడ లక్ష్మి అంటే ఎవరు, ఎవరితది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో మిత్ర రే అంటూ నరసింహం మీదకి వెళ్ళబోతూ ఉంటే మిత్రగారు మీరు ఆగండి అని చెప్పి లక్ష్మి మిత్రని ఆపుతూ ఉంటుంది. చూడు, నీకు బతుకు మీద ప్రాణం మీద ఏమాత్రం ఆశ ఉన్నా పక్కకు తప్పుకో అని చెప్పి నరసింహం లక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. దాంతో లక్ష్మి తప్పుకోకపోతే ఏం చేస్తావని నరసింహాన్ని ఎదిరిస్తుంది. నరసింహం నీ ప్రాణం తీసి తప్పిస్తాను అని చెప్పి లక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో మిత్ర, లక్ష్మి నా భార్య, నా భార్య ఊరి కోసం నిలబడుతుంది, నేను నా భార్య కోసం నిలబడుతున్నాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే రేపు ఉదయం వరకు ఇళ్ళన్నీ కూడా ఖాళీ చేసేయాలి, లేకపోతే ఇల్లు శిథిలాలు అవుతాయి, అడ్డొచ్చిన మనిషి ప్రాణాలు పోతాయి, అందరూ కూడా శవాలుగా మారుతారంటూ నరసింహం అందరికీ కూడా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నా భార్య లక్ష్మి అంటూ మిత్ర లక్ష్మికి అండగా నిలబడటంతో దేవి అని మనిషి ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి ప్రమాదంలో ఉన్న లక్ష్మిని మిత్ర ఏ విధంగా కాపాడుకుంటాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.